ప్రభుత్వం గీత కార్మికులకిచ్చిన మాట నిలబెట్టుకోవాలి. కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర కార్యదర్శి బూడిద గోపి, సిద్దిపేట జిల్లా చేర్యాల మండలం. కాంగ్రెస్ పార్టీ తన ఎన్నికల ప్రచారంలో కల్లుగీత కార్మికులకు ఎన్నో రకాల హామీలు ఇచ్చారని, కానీ ఇంతవరకు ఏ ఒక్క హామీని కూడా అమలు చేయలేదని, వెంటనే ఇచ్చిన హామీలను అమలు చేయాలని తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర కార్యదర్శి బూడిద గోపి డిమాండ్ చేశారు. మంగళవారం రోజు చేర్యాల పట్టణంలో కల్లుగీత కార్మిక సంఘం సిద్దిపేట జిల్లా కమిటీ సమావేశం కోహెడా కొమరయ్య గౌడ్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి గోపి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ఈ సమావేశంలో జిల్లా అధ్యక్షుడు కోహెడా కొమరయ్య గౌడ్, జిల్లా కార్యదర్శి బండకింది అరుణ్, వివిధ మండలాల అధ్యక్షులు, కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
గీతా కార్మికునికి సేఫ్టీ మోపును, ప్రతి గీతా కార్మికుని సేఫ్టీ మోపును, ప్రతి గీతా కార్మికునికి సేఫ్టీ మోపును. ప్రతి కుటుంబానికి ఐదు లక్షల రూపాయల రుణాన్ని, ప్రతి గీతా కార్మిక కుటుంబానికి ఐదు లక్షల రూపాయల రుణాన్ని. మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర నాలుగో మహాసభలు సూర్యాపేట పట్టణంలో నవంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో నిర్వహించబోతా ఉన్నాం. గత మహాసభ యాదగిరిగుట్టలో అత్యంత జయప్రదంగా నిర్వహించుకోవడం జరిగింది. ఆ మహాసభలో గీతా కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల్ని చర్చించి భవిష్యత్ కత్తాలు రూపొందించినాం. మరి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కల్లుగీతా కార్మికుల సంక్షేమం, సామాజిక భద్రత, ఆర్థిక భరోసాను విస్మరించింది. మరి నేడు అధికారంలోకి వచ్చి ప్రజాపాలన పేరుతో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ సర్కారు, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్నికలకు ముందు గీతా కార్మికులకు అనేక వాగ్దానాలు చేసింది. తాటి చెట్ల మీదకెళ్లి పడి పెండింగ్ లో ఉన్నటువంటి ఎక్స్గ్రేషియోలు ఏవైతే ఉన్నాయో వాటి తక్షణం విడుదల చేస్తామని చెప్పి చెప్పారు. మరి అలా తాటి చెట్ల మీదకెళ్లి పడ్డ వాళ్లకు, చనిపోయిన కుటుంబాలకు పది లక్షల రూపాయలకు ఎక్స్గ్రేషియో పెంచుతామని వాగ్దానం చేసిర్రు. అమలుకు మాత్రం ఆచరణ సాధ్యం కావటం లేదు. పెన్షను నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. రెండు సంవత్సరాలు అయినా దాని గురించి ఆలోచన చేయటం లేదు. కొత్తగా పెన్షన్ దరఖాస్తు చేసుకున్న వాళ్ళకు కూడా ఇవ్వటం లేదు. అదే సందర్భంలో కొడుకుకు ఉద్యోగం ఉంటే తండ్రికి పెన్షన్ ఇయ్యని నిబంధన ఉన్నది. వాటిని తొలగించాల్సిన అవసరం, బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇలా కల్లుగీత రోజు రోజుకు తగ్గిపోతా ఉన్నది. బెల్ట్ బ్రాండీ షాపులు, విచ్చలవిడి లిక్కర్ అమ్మకాల వల్ల, గ్రామీణ ప్రాంతాలలో శీతల పానీయాల వల్ల కళ్ళు గిరాకీ మొత్తం రోజు రోజుకు తగ్గిపోతా ఉన్నది. కొత్త తరం ఈ వృత్తిలోకి రావటం లేదు. గిట్టుబాటు కాక పాత వాళ్ళు కూడా చాలా మంది ఈ వృత్తిని బంద్ చేస్తా ఉన్నారు. మరి ఇప్పటికీ ఈ రాష్ట్రంలో సొసైటీలలో, టీఎఫ్టీలలో సభ్యత్వం కలిగిన వాళ్ళు సుమారు మూడు లక్షల మంది ఉన్నారు. ఇంకా సభ్యత్వం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు మరొక లక్ష మంది ఉంటారు. ఈ వృత్తి మీద ప్రత్యక్షంగా పరోక్షంగా ఆధారపడి జీవించే వాళ్ళు ఇంకొక లక్ష యాభై వేల మంది ఉంటారు. అంటే కల్లుగీత వృత్తి మీద సుమారు ఐదు లక్షల కుటుంబాలు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆధారపడి జీవిస్తా ఉన్నారు. మరి ఇంత గణనీయంగా ఆధారపడి జీవిస్తున్న వృత్తి కల్లుగీత ఒకటే ఉన్నది. అందుకోసం ఈ వృత్తిని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది. ఈ వృత్తిలో ఉన్నటువంటి వృత్తిదారులకు ఉపాధి, ఆర్థిక భద్రత, సామాజిక హోదా ఉండాలి అని చెప్పేసి అంటే కల్లుగీత పరిరక్షణ కోసం ప్రభుత్వం వృత్తిని ఆధునీకరించడం కోసం ఒక ఐదు వేల కోట్ల రూపాయలు నిధులు కేటాయించాలి. తద్వారా చెట్ల పెంపకానికి భూమి కొనియొచ్చు, ఆధునీకరణ చేయవచ్చు. దాంతోపాటుగా కల్లుగీత కార్మికుల్ని అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి అని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. లేకుంటే రానున్న రోజులలో కల్లుగీత కార్మిక సంఘం పెద్ద ఎత్తున ఉద్యమాలు రూపొందిస్తాం. కల్లుగీత కార్మిక సంఘానికి పోరాటాలేం కొత్త కాదు. నేటి వరకు పంతొమ్మిది వందల యాభై రెండులో ఏర్పడినటువంటి కల్లుగీత కార్మిక సంఘం నేటి వరకు అనేక పోరాటాలు, ఉద్యమాల ద్వారా కల్లుగీత వృత్తిని కాపాడుకున్నది. భవిష్యత్తులో కూడా ఉద్యమాలు, పోరాటాలే శరణ్యం. ఉద్యమాల ద్వారానే ప్రభుత్వాల్ని మనం మెడలు వంచగలం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.